హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా చేసారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా గిన్నె పెట్టి ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేసేసి బిర్యానాకు కూడా వేసి ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2, పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయిందాకా వేయించుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను, అర కేజీ బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్. అర కేజీ చికెన్తో నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేసి నానబెట్టాను. ముందే ఒక అర్ధ గంట ముందు నానబెట్టాను. ఇది చికెన్ కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి ఇలా వేయించుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత ఒక 3 స్పూన్లు కారం వేయండి. అన్నానికి కూరకు సరిపోను కారం వేయాలి. స్పూను పసుపు వేయాలి. రుచికి తగినంత సాల్ట్ వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఏ గిన్నెతో అయితే మనం బియ్యం తీసుకుంటున్నామో అదే గిన్నెతోనే అదే గిన్నెతో నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసి సాల్ట్ కూడా చూసుకొని సరిపోతే మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఉడుకుతుండగా ఇప్పుడు మసాలా పొడి అయితే వేసాను, గరం మసాలా పొడి మొత్తం వేసేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత నానబెట్టిన బియ్యాన్ని కూడా దీంట్లో వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఒకసారి గంటతో మొత్తం కలుపుకొని చిన్నగా కలుపుకోవాలండి. బాస్మతి రైస్ నానబెట్టిన బియ్యం కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉడికిందో లేదో ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇంకా ఎసరుంది.
మొత్తం ఒక్కసారి మనం కలుపుకోవాలి. కింద నుంచి పైదాకా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ పైన ఇది పెట్టేస్తే చక్కగా ఉమ్మగిల్లుతుంది. తర్వాత పైన కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసుకోవటమే. అంతేనండి, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రుచి మాత్రం అదిరిపోయింది, అన్నీ సరిపోయాయి. మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.